అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరూ భగవాన్ అనుగ్రహంతో బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరికి భాష్యం చెప్పిన ఐదో భాగం గురించి అయితే మనము విందాము. రెండో శ్లోకం భాష్యము రెండో భాగము. మహాత్ముల పాదరజము శిరస్సును ధరించడం ఎంతో అదృష్టముంటేనే కానీ సాధ్యపడదు. మహావిష్ణువు అంబిక పాదరేణువును శిరస్సును ధరించాడు. అట్టి పాదరేణువు చతుర్దశ భువనములు తానే అయిన పా పాదరేణువు. అంబిక పాదరేణువైన చతుర్దశ భువనములు ప్రళయకాలంలో ఈశ్వరుని చేత నాశనము చేయబడతాయి. ఆ భస్మాన్ని చతుర్దశ భువనములు అంబిక పాదరేణువు కాబట్టి అది నాశనం చేయబడినప్పుడు మిగిలిన భస్మం కూడా అంబిక యొక్క పవిత్రమైన పాదధూళియే అన్న ఉద్దేశ్యంతో ఈశ్వరుడు శరీరమంతా పూసుకుంటాడట. అంబిక పాదములు ఎర్రటి ఎరుపు, ఆ పాదముల ధూళి కూడా అదే రంగులో ఉండి ఉండాలి. వేదమాత అంబిక పాదముల వంటి నమస్కారం చేస్తే ఎర్రటి ఆ పాదధూళి వేదమాత పాపిట అంటుకుందట. లలితా సహస్రనామంలో ఈ భావము శృతి సీమంత సింధూరీకృత పాజాబ్ద ధూళిక అన్న నామంలో చెప్పబడింది. అట్టి కుంకుమపు రేణువు పద్నాలుగు భువనాలైతే ఆ కొమ్ము కుంకుమ పువ్వు రేణువునే మహాప్రళయంలో భస్మంగా మారుతుంది. శివప్రసాదంగా విభూతి, అంబికా ప్రసాదంగా కుంకుమ ఇవ్వడం ఆచారం కదా. ఇక్కడ కుంకుమే ఈశ్వరునికి విభూతిగా అవుతుంది. మొదటి శ్లోకంలో త్రిమూర్తులు అంబికను ఆరాధిస్తారని చెప్పి, రెండో శ్లోకంలో ఆచార్యుల వారు విధులను గురించి వారి వారి విధులను గురించి ప్రస్తావించారు. కాబట్టి అంబికారాధన ఫలితంగానే త్రిమూర్తులకు వారి విధి నిర్వహణ సామర్థ్యమును కలిగిందని అర్థమవుతుంది. మొదటి శ్లోకం మంగళ శ్లోకము. అసలు స్తోత్రం రెండవ శ్లోకంతోనే ఆరంభమవుతుంది. మరి ఈ శ్లోకం అంబిక పాదాలను అభివర్ణిస్తుంది. సాధారణంగా స్త్రీ దేవతలను కేశాది పాద పర్యంతంగా వర్ణన చేయడం సంప్రదాయం. ఆచార్యుల వారిక్కడ సంప్రదాయానికి విరుద్ధమైన వర్ణన ఎందుకు చేశారన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే దేవతామూర్తిని పూర్తిగా వర్ణించినప్పుడు కదా ఆ ఈ మర్యాద పాటించవలసింది. సౌందర్యలహరి మొదటి భాగమైన ఆనందలహరిలో అంబిక పూర్తి భౌతిక స్వరూపం అభివర్ణింపబడలేదు. రెండో భాగంలో ఈ మర్యాద పాటింపబడింది. దేవతామూర్తిని స్త్రీ మూర్తో పురుషమూర్తో ఆశ్రయించినప్పుడు మొట్టమొదట పాదములను పట్టుకోవాలి. ఆమె గురు రూపంలో తన పాదములను తన శిష్యు శిరస్సుపై నుంచి దీక్షనిస్తుంది. అంబిక అమ్మలగన్న అమ్మ, గురువులకు గురువు. కాబట్టి ఆమెను అమ్మనుకుని శరణాగతి పొందిన, గురువనుకుని ఆశ్రయించిన పట్టుకోవలసింది పాదములనే. కాబట్టి మొట్టమొదటిగా పాదములను అభివర్ణించడం ఎంతో ఉచితంగా ఉంది. శివుడు శక్తితో కూడి ఉండటం అంటే శక్తి శివునితో కూడి ఉన్నదనే కదా. ఇద్దరూ కలిసి అర్ధనారీశ్వరమూర్తిగా దర్శనమిస్తున్నప్పుడు ఆ రూపము మరి శివరూపమే కాబట్టి పాదాదికేశ పర్యంత వర్ణనే సరిపోతుంది. ఇక్కడ అంబికను విడిగా స్వరూప వర్ణన చేయలేదు. అయినా పాదములను మొదట అభివర్ణించడంలో ఆచార్యుల వారు శివశక్తులు సర్వకాలములయందు కలిసి ఉంటారని విడివడే ప్రసక్తే లేదని స్ఫురింపచేస్తూ ఉన్నారు. ఈ విధంగా సౌందర్యలహరి భాష్యం ఐదో భాగంలో శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చెప్పిన భాష్యం అయితే విన్నాం కదా. తర్వాత మనం ఆరో భాగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.